Supreme Tea. Supreme Charge.
Yes, Visakha వేదికగా భారత్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా. టాస్ ఓడి బ్యాటింగ్ కు దిగింది భారత్. ఓపెనర్లు శుభారంభం అందించిన నిరాశపరిచారు మిగతా బ్యాటర్స్. 19 పరుగుల వ్యవధిలో 6 వికెట్లు కోల్పోయింది భారత్. కష్టాల్లో జట్టును Richa Ghosh ఆదుకుంది. ఒంటరి పోరాటం చేసింది భారత బిగ్ హిట్టర్ అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. 94 పరుగులు చేసిన త్రుటిలో సెంచరీ మిస్ చేసుకుంది. రిచా పోరాటంతో 251 పరుగులు భారత్ టీం ఇక్కడ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. మహిళల వన్డే ప్రపంచ కప్ లో భాగంగా విశాఖపట్నం వేదికగా భారత్ సౌత్ ఆఫ్రికా తలపడుతూ ఉన్నాయి. వర్షం కారణంగా మ్యాచ్ గంట ఆలస్యంగా ప్రారంభమైంది. టాస్ ఓడి బ్యాటింగ్ కు దిగిన టీమిండియా 49.5 ఓవర్లలో 251 పరుగులకు ఆలౌట్ అయింది. ఓపెనర్లు ప్రతీక రావల్ 37 పరుగులు, అలాగే స్మృతి మంధాన 23 పరుగులతో శుభారంభం అందించినా కూడా మిగతా బ్యాటర్లు నిరాశపరిచారని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. కేవలం 19 పరుగుల వ్యవధిలోనే కీలకమైన 6 వికెట్లు కోల్పోయింది. ఇక పీకల్లోతు కష్టాల్లో ఉన్న భారత్ ను 8వ స్థానంలో వచ్చిన Richa Ghosh ఆదుకుంది. 77 బంతుల్లో 94 పరుగులు చేసింది. అందులో 11 ఫోర్లు, 4 సిక్స్లు ఉన్నాయి. అయితే చివర్లో మెరుపు ఇన్నింగ్స్ ఆడిన ఘోష్ త్రుటిలో సెంచరీని మిస్ చేసుకుంది. అయితే టీం కష్టాల్లో ఉన్నప్పుడు ఓవైపు వికెట్లు పడుతున్నా ఆమె ఆడిన ఇన్నింగ్స్ అయితే చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. అయితే పాక్తో జరిగిన పోరులో Richa Ghosh మెరిసిందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ లోనూ కీలక పరుగులు రాబట్టడంతో ఇప్పుడు పాకిస్తాన్ పై 240 పరుగులు సాధించింది. ఇప్పుడు అదే తరహాలో బ్యాటింగ్ లో సౌత్ ఆఫ్రికాపై కూడా 250 పరుగులు చేయడంలో రిచా పాత్ర కీలకంగా మారిందని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక 53 బంతుల్లో అర్ధశతకం అందుకున్న రిచా తర్వాత చెలరేగిపోయిందని కూడా చెప్పుకోక తప్పదు. ఆయాబొంగా వేసిన 47 ఓవర్లో వరుసగా 4, 4, 4 అలాగే 6 కొట్టింది. రాణా కూడా జోరు పెంచడంతో స్కోర్ బోర్డు చకచకా పరుగులు పెట్టిందని కూడా చెప్పుకోవచ్చు. 76, 83 వ్యక్తిగత స్కోర్ వద్ద రిచాకు లైఫ్ వచ్చింది. మ్యారీజేన్ వేసిన 49వ ఓవర్లో స్నేహ రాణా అవుట్ అయింది. ఆఖరి ఓవర్ ప్రారంభానికి ముందు 84 పరుగులతో ఉన్న రిచా మొదటి బంతికి 2 రన్స్ చేసింది. ఆ తర్వాత వరుసగా 2 ఫోర్లు బాదడంతో సెంచరీ చేసేలా కూడా కనిపించింది. కానీ నాలుగో బంతికి భారీ షాట్ ఆడి లాంగ్ ఆన్ లో ట్రయాన్ కు చిక్కింది.